ఇంకేముంది, షర్మిల వస్తుంది, జగన్ ఓటమి ఖాయము అని చెప్పేసి మళ్ళీ ఇది ఒక స్ట్రాటజీ మొదలు పెట్టారని చెప్పి మనం అనుకోవాలి. మొన్నదా చంద్రబాబు నాయుడు ఒక సూపర్ పవర్ అన్నారు, తర్వాత జగన్ ఉన్నాడు అన్న, జగన్ని ఓడించడానికి పవన్ ఉన్నాడు, ఓట్లు స్ప్లిట్ అవుతాయి అన్నారు. తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ షర్మిల వస్తుంది అని చెప్పి కొత్త నినాదం తీసుకొస్తా ఉన్నారు. ఒక్కటి మీరు అర్థం చేసుకోవాలండి, ఇంతమంది కూటమిగా వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ పీకలేరండి, మీకు అర్థం కావట్లేదు. ఇవాళ షర్మిల ఒక సూపర్ పవరు కాబట్టి షర్మిల వస్తుంది, ఆర్కే కలిసేసి షర్మిలతో చాలా ఓట్లు స్ప్లిట్ చేస్తారు, కట్ అయ్యే ఛాన్స్ ఉంది ఓట్లు అన్నీ కూడా Sharmila with the help of Alla Ramakrishna Reddy అని చెప్పేసి ఏదో అభూత కల్పనలు చేస్తూ మళ్ళీ అదొక స్ట్రాటజీ గేమ్ ప్లే చేశారని చెప్పి మనం అనుకోవాలి. ఒకటి మనందరం కూడా ఉన్నవాళ్ళందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఒక్కటైతే ఉందండి. ఆవిడ షర్మిల ఎప్పుడైనా ఏ రాజకీయ పార్టీ పెట్టింది, రాజకీయ పార్టీ పెట్టింది, ఆవిడ కంటెస్ట్ చేసిందా? ఒక మాట మీద నిలబడిందా? కొంతసేపు కాంగ్రెస్ అంటది, కొంతసేపు కేటీఆర్ అంటది, లేకపోతే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అంటది. అసలు ఆవిడకే ఒక క్లారిటీ లేదు. అలాంటప్పుడు ఆంధ్రాకు వచ్చి ఏం చేస్తుందండి ఆవిడ? కాబట్టి ఏంటంటే రోజుకు ఒక స్ట్రాటజీ గేమ్తో వస్తున్నటువంటి ప్రతిపక్షాల వాళ్ళకి ఈ అసలు అర్థం కావట్లేదు. ఒక్క విషయం అయితే అర్థం కావట్లేదు, సింహం సింగిల్గా వస్తుందండి. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ని ఎప్పుడైతే ఎడంకాలతో తన్ని 151 సీట్లు సాధించుకొని అధికార పీఠాన్ని దక్కించుకొని మరి నవరత్నాల్ని ప్రవేశపెట్టి సక్సెస్ఫుల్గా ఎంత బాగా ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాడో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మీరు ఏమనుకుంటున్నారు అంటే 175 అవుట్ ఆఫ్ 175 అంటున్నామంటే ఏదో సరదాగా అంటున్నారు అనుకుంటున్నట్టున్నారు. షర్మిల కాదు కదా, భగవంతుడు దిగొచ్చినా కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపునైతే ఎవరూ ఆపలేరండి. ఇదైతే ప్రతి ఒక్కళ్ళు రాసి పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.